నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శి నక్కా రాములు గౌడ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో నేతలు మాట్లాడుతూ ప్రతాపరెడ్డికి ఎంపీ టికెట్ రాకపోయేసరికి నిరాశతో మతిపోయి మాట్లాడుతున్నాడని అన్నారు. ప్రతాపరెడ్డి ప్రెస్ మీట్లో నర్సారెడ్డి మీద అభాండాలు వేస్తూ భూ కబ్జాలు చేశారని మాట్లాడడం చూస్తే చాలా విడ్డూరంగా ఉందన్నారు. ప్రజ్ఞాపూర్ రహదారిలో 2 ఎకరాల భూమిని కబ్జా చేసింది ప్రతాపరెడ్డి కాదా? 3 సార్లు ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఓడిపోయింది అతను కాదా అని నిలదీశారు. అతను ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ భూస్థాపితమే అని అన్నారు. నర్సారెడ్డితో పోటీ చేసినప్పుడు కూడా తనకు డిపాజిట్ రాలేదని, నర్సారెడ్డికి ఎటువంటి ఆస్తులు లేవని, ప్రతాపరెడ్డి 3 ఎలక్షన్లలో సంపాదించిన ఆస్తుల విలువ బయటపెట్టమంటావా అని అడిగారు. ప్రతాపరెడ్డి ఎంత సంపాదించారో ప్రజలకు తెలుసని, కేసీఆర్ మీద పోటీ చేసినప్పుడే తనకు ఎక్కడి నుంచి డబ్బులు వచ్చాయో ప్రజలందరికీ తెలుసన్నారు. ఎంపీ టికెట్ రాకపోయేసరికి సొంత పార్టీ వాళ్ల మీదనే అభాండాలు వేస్తున్నాడని, నర్సారెడ్డి దగ్గర డబ్బు లేకపోయినా కార్యకర్తల బాధేంటో అతనికి తెలుసన్నారు. పదవుల గురించి మాట్లాడే అర్హత ప్రతాపరెడ్డికి లేదని, ప్రతాపరెడ్డి టీఆర్ఎస్ పార్టీలో 10 సంవత్సరాలు ఉండి వందల కోట్లు సంపాదించాడని ఆరోపించారు. నర్సారెడ్డి ఎమ్మెల్యే పదవిలో ఉండి ఇప్పటి వరకు ఎటువంటి ఆస్తులు కూడబెట్టుకోలేదని, ప్రజల సమస్యలపైనే పోరాడుతూ ప్రజల్లో ఉన్నాడని తెలియజేశారు. ఖబర్దార్ ప్రతాపరెడ్డి, ఇంకొక్కసారి నర్సారెడ్డి గురించి మాట్లాడితే తాము చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు వహీద్, సురేష్, ఆంజనేయులు, జిల్లా మైనారిటీ చైర్మన్ జాకీర్ షరీఫ్, రాజు యాదవ్, గుర్రాల ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
358/2 2 ఎకరాల నువ్వు రాజు ఏదైతే ప్రజ్ఞాపూర్ రాజీవ్ రహదారిపై 2 ఎకరాలను కబ్జా చేసి అమ్ముకున్న ఘనత నీది. అదేవిధంగా 356 3 నెంబర్ బై 3 ఎకరాల 24 గుంటల రాజీవ్ రహదారిపై అమ్ముకొని నువ్వు సికం భూమిని అమ్ముకున్నావు ఘనత నీది. నువ్వు కాలువలు కబ్జా చేసిన సికం భూములు. నువ్వు నరసన్న గురించి మాట్లాడ అర్హతన. 3 సార్లు ఓడిపోయిన దొంగవు నువ్వు, నరసన్న గురించి అంటావు. నువ్వు 3 సార్లు ఓడిపోయి నువ్వు ఆస్తులు ఎలా సంపాదించినావు? అదే నరసన్న ఆస్తులు ఎంత ఉన్నాయి? నువ్వు చర్చకు సిద్ధమా? ఏడికంటే ఆడికి చర్చకు సిద్ధం. నీ దగ్గర ఎన్ని ఉన్నాయి ఆస్తులు, నరసన్న దగ్గర ఎన్ని ఉన్నాయి ఆస్తులు? ప్రతాప్ రెడ్డి రేపు సిద్ధమా నీ ఆస్తులకు నరసన్న ఆస్తులకు? నువ్వు కబ్జాలు చేసుకుంటా, నువ్వు నీ దాంట్లో నీకే పడకుండా నువ్వు టీఆర్ఎస్లో 10 ఏళ్ళుండి వందల కోట్లు సంపాదించిన ఘనత నీకున్నది. కానీ నరసన్న ఏనాడైనా ప్రజా సమస్యలపై పోరాడిండు, ప్రజలలో ఉన్నాడు, ఎమ్మెల్యేగా అయిండు. కానీ నువ్వు డిపాజిట్ గురించి మాట్లాడుతున్నావు ప్రతాప్ రెడ్డి. నువ్వు డిపాజిట్ మాట్లాడితే నవ్వుకుంటురు ప్రజలు, నవ్వుకుంటురు, నీ దాంట్లో కూడా నవ్వుకుంటురు. నువ్వు ఓడిపోయిన క్యాండిడేటు, నరసన్న గెలిచిన క్యాండిడేటు రాసి పెట్టుకో. ఆయన 3-4 సార్లు గెలిచిండు, ప్రజలలో ఉన్నాడు నాయకుడు. అది నరసన్న ఘనత. మళ్ళొక్కసారి నరసన్నపై ఆరోపణ చేస్తే నీకు ఇదే గతి పడుతుంది. ఇదే ఆర్ఎం హాస్పిటల్ సంగారెడ్డికి లైన్ పోయే కాలువని నువ్వు ఆపిపించుకొని ఆడ నువ్వు కబ్జా చేసి అమ్ముకున్న ఘనత నీది. నువ్వా ప్రతాప్ రెడ్డి గారు? మళ్ళొక్కసారి ఇటువంటి ఆరోపణలు చేస్తే నీ ఖబర్దార్ అని చెప్తున్నావు. ఏనాడైనా నరసన్న ప్రజలలో ఉన్నాడు. మా పార్టీ వాళ్ళ గురించి నువ్వు మాట్లాడుతున్నావు. మా పార్టీ వాళ్ళు పదవులు వస్తాయా రావా మేము డిసైడ్ చేసుకుంటాం. ప్రతాప్ రెడ్డి గారు మా పార్టీలో మా నాయకుడు డిసైడ్ చేస్తాడు. మేము ఎవరికి పదవులు ఇవ్వలే, ఇంకా టైం ఉన్నది, దాన్ని బట్టి అందరిని కూకుండా పెట్టి పదవులు ఇస్తాడు. నువ్వు పేర్లు చెప్పుడు కాదు, నువ్వు గజదొంగ ప్రతాప్ రెడ్డి. నువ్వు మళ్ళొక్కసారి ఇటువంటి ఆరోపణలు చేస్తే బాగుండదని చెప్తున్నాం. మా పదవులు దానంతలు అది వస్తాయి. మా నరసన్న నీతి నిజాయితీపరుడు. ఏనాడైతే పాత ఏనాడైతే పెడుతున్నావో అది నిజారోపణ చేయని ప్రతాప్ రెడ్డి. నీ దిక్కున్నారు దొంగలు, నీ దగ్గర దొంగలు ఉన్నారు, వాళ్ళని నువ్వు అది చూసుకో. నీ దగ్గర ఎంతమంది దొంగలు ఉన్నారో నువ్వు చూసుకో. మళ్ళొక్కసారి నరసన్నపై ఆరోపణలు చేస్తే బాగుండదు. ప్రజ్ఞాపూర్ నీ ప్రజ్ఞాపూర్ కాడ ఏది ప్రజ్ఞాపూర్ గజ్వేల్కి వస్తుంటే నువ్వు వెంచర్ చేసినావు, కలవట్టి సిక్కం అది. నువ్వు కాలువ లేకుండా అది నువ్వు అమ్ముకోలేదా? ప్రజల సొమ్ము కాదా, కట్టా కాదు. ఇది నీ భూదందాలు. నరసన్న దగ్గర పైసలు లేవు, ప్రజలలో ఉన్నాడు, ప్రజల నాయకుడు. నీ దగ్గర ఎన్ని ఆస్తులు ఉన్నావు మేము చిట్టా తీస్తాం. చిట్టా తీసినాక నీ బతికేందో అప్పుడు మళ్ళీ ఒకసారి నరసన్నపై ఆరోపణలు చేస్తే బాగుండదని ఇదే చెప్తున్నా.